హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా డాడీ తీసుకొచ్చిన చేపలు అయితే మా భూమిక చేస్తుంది. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. అదొకటి, ఇవి దొరకవు సామాన్యంగా. ఇవి దొరికినప్పుడు అయితే తినండి. మన ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళు డెలివరీ అయిన తర్వాత కూడా తినొచ్చు. ఇవి చాలా హెల్త్కి మంచి, మీకు కూడా తెలిసి ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి తెలవని వాళ్ళైతే. ఈ కర్రీ ఎలా ఉంటుందో టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి ఒకసారి.
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. మేమైతే అసలు దొరికినప్పుడల్లా తీసుకొస్తాడు మామయ్య నా కోసమనే. ఎందుకంటే చిన్నపిల్ల తల్లులకి ఇవి తింటే పాలు బాగా పడతాయి. మీకు కూడా తెలుసు, చాలామంది అయితే వీటిని ఇష్టపడతారు, కొంతమంది అయితే ఇష్టపడరు. ఇష్టపడని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ నేనైతే చింతపండుతో కాకుండా చింతకాయతోనైతే చారు పెడుతున్నా. ఇగో చూడండి, ఇవి చేపకు చేప సపరేట్గా అట్లనే ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.